అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి, పిల్లలు వచ్చేసరికి మనకు రిస్క్ లేకుండా కేవలం ఐదే ఐదు నిమిషాల్లో బ్రెడ్తో ఒక స్నాక్ ఐటెం తయారు చేసుకుందాము. మనం జనరల్గా ఏం చేసిస్తామంటే బ్రెడ్ ఉంటే బ్రెడ్ ఆమ్లెట్ లేదంటే శాండ్విచ్, అది కాదంటే బ్రెడ్ జామ్ చేసిస్తాం కదా. అలా కాకుండా ఈరోజు బ్రెడ్తో చాట్ చేసి ఇవ్వండి, సూపర్గా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఇక ఆలస్యం ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా బ్రెడ్ ముక్కల్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. బటర్ కానీ నెయ్యి కానీ వేసి చేసాము అంటే ఈ చాట్కి మరింత రుచి వస్తుంది. బటర్ మెల్ట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసి వేపుకోవాలి. బ్రెడ్ వేయించడానికి మాత్రం కొద్దిగా బటరో నెయ్యో వేసి వేయించండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బ్రెడ్ అంతా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలి. బ్రెడ్లో కొంచెం క్రిస్పీనెస్ వచ్చాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరో రెండు నిమిషాల పాటు వేయించండి. అప్పుడు మనకు చాట్ చేసుకున్న తర్వాత కూడా ఎక్కువసేపు మనకు బ్రెడ్ అనేది క్రిస్పీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న బ్రెడ్ని పక్కన తీసి ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు పచ్చిమిరపకాయల్ని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరిగి వేసుకోండి. పచ్చిమిర్చి కాస్త వేగాక ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కొద్దిగా సాఫ్ట్ అయితే చాలండి, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ కాస్త సాఫ్ట్గా అయ్యాక ఒక మీడియం సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో కూడా ఒక నిమిషం పాటు వేయించి తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, ఒక గుప్పెడంతా వేయించిన పల్లీలను పొట్టు తీసి దబ్బలుగా చేసి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పును కూడా వేసి వీటంతటిని ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఇక్కడ నేనైతే మిరియాల పొడి వేశాను. మిరియాల పొడి ప్లేస్లో మీరు కారం పొడి అయినా వేసుకోవచ్చండి. ఆనియన్ అలాగే టొమాటో కొద్దిగా వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైస్లను వేసి టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ చాట్ మసాలాని అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోండి. చివరగా పావు చెక్క నిమ్మరసంని పిండుకొని ఒక నిమిషం పాటు టాస్ చేసి ఇక వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, బ్రెడ్ చాట్ రెడీ. ఈ చాట్ పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టాము అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలా బ్రెడ్ జామ్ బ్రెడ్ ఆమ్లెట్ ఇలా కాకుండా ఒకసారి ఇలా బ్రెడ్ చాట్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.